ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. త్రివేణీ సంగమ మాఘస్నాన మహిమ, కాంచనమాలిని అప్సరస వృత్తాంతం. అనగా అనగా ఒక అప్సరస, అత్యద్భుత రూప సంపన్న, పేరు కాంచనమాలిని. ప్రయాగలో మాఘస్నానం చేసి కైలాసానికి వెళుతోంది. ఆకాశ మార్గాన వెళుతున్న కాంచనమాలిని ఒక పర్వత నికుంజం నుంచి ఒకానొక వృద్ధరాక్షసుడు చూశాడు. అపూర్వ తేజస్సుతో ధగధగలాడుతోంది. పేరుకు తగ్గట్టే మేలిమి బంగారు కాంతులు విరజిమ్ముతోంది. సుదీర్ఘలోచన, తనుమధ్య, నతనాభి, శిశ్రోణి. ఆ అందాల రాశిని చూచి ఆశ్చర్యచకితుడై ఆ రాక్షసుడు ఆరాధనాభావంతో మృదువుగా పలకరించాడు. ఎవ్వతివే నీవు? భీతహరిణేక్షణ, ఎక్కడి నుండి నీ రాక? తడిసిన నీ చీరె, నీళ్ళోడుతున్న జుట్టుతో ఎక్కడి నుండి వస్తున్నావు? ఎక్కడకు వెడుతున్నావు? కమలాక్షి, నీకు ఈ ఆకాశగమనం ఎలా వచ్చింది? నీ దేహం, నీ రూపం తేజస్సుతో సౌందర్యంతో దగదగలాడుతున్నాయి, మనోహరంగా ఉన్నాయి. ఏం పుణ్యం చేసుకున్నావు? నీ కొసకొంగు నుండి జారిపడిన నీటి బొట్టు ఒకటి నా శిరస్సును అలంకరించింది. ఆ క్షణం నుండి నా క్రూర మనస్సు ఏదో తెలియని శాంతిని అనుభవిస్తోంది. విశాలాక్షి, ఇది నీ చీర మహిమ లేక నీర మహిమ? దయచేసి వివరించు. ఇంతటి సౌందర్యం ఉన్నందంటే నీకు సౌశల్యం కూడా ఉండే ఉంటుంది. ఓయ్ రాక్షస, నేను ఒక అప్సరసను, కామరూపిణిని. నన్ను కాంచనమాలిని అంటారు. ప్రయాగ నుండి వస్తున్నాను. అందుకే నా దుస్తులు నీళ్ళోడుతున్నాయి. సితాసిత జల సంగమంలో స్నానం చేశాను. ఎక్కడికి వెడుతున్నానో చెప్పలేదు కదూ? కైలాస పర్వత శిఖరానికి వెడుతున్నాను. అక్కడ పార్వతీదేవిని సేవించుకోవటానికి అక్కడికి వెడుతున్నాను. నీ క్రూర మనస్సు ఏదో తెలియని శాంతిని అనుభవిస్తోంది అన్నావు కదా, చీరమహిమ కాదు, ముమ్మాటికి నీరమహిమే. త్రివేణి సంగమంలోని నీటి బిందువు అది. దానికి అటువంటి మహిమ ఉంటుంది, సహజం. నా కథ అంతా వింటే నీకే అవగతమవుతుంది. ఎవ్వతివే నీవు అన్నావు కదా, కనుక ఈ తేజస్సు ఏమిటి అన్నావు కదా, కనుక అంతా చెప్పాలి. వింటావా మరి?
వృద్ధరాక్షసుడు గౌరవభావంతో కళ్ళప్పగించి చూస్తూ మౌనంగా తల ఊపాడు. కాంచనమాలిని ఆకాశం నుండి కిందికి దిగి వచ్చింది. ఇద్దరూ ఒక చెట్టు నీడన చెరొక రాతిబండ మీద కూర్చున్నారు. కథనం ఇలా కొనసాగింది. మా తండ్రి పేరు సుమేధుడు, గంధర్వనాయకుడు. నేను వారి పుత్రికను, కన్యకను. ఇది తేజస్వంతమైన దివ్యరూపంతో ఎలా జన్మించానో అది చెబుతాను, విను, ఆలకించు. పూర్వజన్మలో నేను ఒక వేశ్యను, కళింగరాజు చేరికలో ఉండేదాన్ని. నా రూపం, లావణ్యం కళింగ రాజధానిలో ఒక విధంగా మగవారికి, మరొక విధంగా ఇల్లాండ్రకు నిద్ర లేకుండా చేసింది. సర్వ యువతీ శిరోమణిగా సౌందర్య మదగర్వంతో విర్రవీగుతూ సకల రాజభోగాలు అనుభవించాను. రాజధాని మాత్రమే కాదు, మొత్తం కళింగ సామ్రాజ్యమంతా నా యవ్వన రూప సంపదకు సమ్మోహితమైంది అంటే అతిశయోక్తి కాదు. కాంచన రత్నాభరణాలు, మనోహర వస్త్రాలు, అనూహ్య పరిమళ ద్రవ్యాలు ఏవో ఒకటి కళింగాధిపతి రోజు నాకు కానుకలుగా పెట్టేవాడు. ఇవే ఏమిటి, అతడి అధికారం, అతడి కోశాగారం అన్నీ నా ఆధీనంలోనే ఉండేవి. వింటున్నావు కదా? రాజుగారి కన్నుగప్పి నా నివాస మందిరంలో కొందరు యువకులు ఎప్పుడూ ఉండేవారు. వారు కామమోహితులై నాకు సేవలు చేసేవారు, కాళ్ళు పట్టేవారు. నేను అందరినీ వంచించాను, మాయ చేసి అందరి ధనము లాగేశాను. వాళ్ళల్లో వాళ్ళు కొందరు పరస్పరం అసూయలతో హత్యలు చేసుకున్నారు. నిర్ధనులై కొందరు ఆత్మహత్యలు చేసుకున్నారు. కళింగ నగరంలో నా జీవితం సాగింది, ఆడింది ఆటగా, పాడింది పాటగా. ఎందుకోగాని యవ్వనం ఎప్పుడూ వేగంగా పయనిస్తుంది. వార్ధక్య లక్షణాలు నన్ను దురాక్రమణ చేశాయి. నా హృదయం భరింపరాని దుఃఖంతో మూలిగింది. ఏమి లాభం? కాలానికి కళ్ళెం వేయగలనా? పోయిన వయస్సును తీసుకురాగలనా? ఎంత సంపద ఉండి ఏమి ప్రయోజనం? ఎంత ప్రభావం ఉండి ఏమి ఫలం? నాలో ఒక ఆవేదన బయలుదేరింది. ఎండమావుల వెంట పరుగులు తీశాను. అదే ఎరుక కలిగింది. శాశ్వతానందం కోసం ఇకనైనా ప్రయత్నించాలనే సంకల్పం దృఢంగా ఏర్పడింది. ఒక దానమా, ఒక ధర్మమా, జపమా, తపమా, ఏమి చేశాను ఇంతకాలము? గుడికి పోలేదు, గోపురానికి పోలేదు, పుణ్యదినం లేదు, పర్వదినం లేదు, అంతా నాటకం. ధనార్జన, ధనార్జన, ధనార్జన. శివుడి నెత్తిన ఒక్క చెంబుడు నీరు కుమ్మరించిన పాపాన పోలేదు.
శ్రీరంగేశుడి ముంగిట ముగ్గుకర్ర తీర్చిన పాపాన పోలేదు. దేవీ నవరాత్రులలో రోజుకొక అలంకారంతో కనువిందు చేస్తుంది జగన్మాత. ఒక్క రోజైనా వెళ్ళి దర్శనం చేసుకోలేదు. చెలికత్తెలు చెబుతూ ఉన్నా వినిపించుకోలేదు. వీళ్ల పిచ్చిగాని నన్ను మించిన సౌందర్యమా జగన్మాతది అని భీష్మించాను. ఎంత పిచ్చిదానిని, ఎంత దురహంకారిణిని! ఏనాడు విప్రులకు విద్వాంసులకు చెయ్యి విదిలించింది లేదు. ఏ ప్రాణికి నేను చేసిన ఉపకారం అంటూ లేదు. ఎందుకొచ్చిన బతుకిది? నాకన్నా చెట్టు పుట్ట నయం, నోరులేని జీవాలు నయం. పొరపాటు అయినా పిసరంత పుణ్యకార్యం చేసి ఎరుగను. మహాపాపాలు మాత్రం ఎరిగి ఎరిగి చాలా చేశాను. ఈ బాధతో, ఈ ఆవేదనతో నా మనస్సు నన్ను దహించి వేస్తోంది. ఎన్నో రోజులు పగలు రేయి ఏకాంతంగా విలపించాను. నిద్రాహారాలకు దూరమై చిక్కి శల్యమయ్యాను. ఈ దశలో ఒక రోజున ఓపిక కూడా తీసుకొని రాజపురోహితుడి ఇంటికి వెళ్ళాను. కాళ్ల మీద పడి వలవలా విలపించాను. శీలసంపన్నుడైన ఆ వేద విద్వాంసుడు ఎంతగానో నన్ను ఊరడించాడు. చాలాసేపటికి తేరుకున్నాను. బ్రహ్మన్, నా పాపాలకు నిష్కృతి లేదు. చెప్పండి, నేను సద్గతులు పొందే మార్గం ఉపదేశించండి. స్వయంకృతాపరాధాలతో నేను దహించుకపోతున్నాను. ఏకాకినై విలపిస్తున్నాను. పాప పంకిలంలో మెడలోతు దిగబడిన నన్ను దయచేసి జుట్టు పట్టుకుని పైకి లాగండి. కారుణ్యవర్షం కురిపించండి. ఈ పాప పంకిలం వదిలించండి. అయిన వారికి అందరూ ఉపకారాలు చేస్తారు. నాబోటి విపన్నులకు సహాయం చేసిన వారే నిజమైన సాధు సజ్జనులు. క్షీరసముద్రం హంసలకేనా, కొంగలకు ఉపకరించదా? ఇదేమన్యాయం స్వామి, దారి చూపండి. కాంచనమాలిని, నీ జీవితమంతా నేను ఎరుగుదును. నీ నిషిద్ధాచరణలు నేను ఎరుగుదును. ఇప్పటికైనా నీలో పశ్చాత్తాపం కలిగింది. సంతోషం. నువ్వు వెంటనే బయలుదేరు. ప్రజాపతి క్షేత్రమైన ప్రయాగ చేరుకో. అక్కడ త్రివేణి సంగమంలో స్నానం చెయ్యి. అది ఒక్కటే సమస్త పాపాలను ప్రక్షాళన చేయగలిగిన తీర్థం. ఇంతకన్నా మరొక దారి కనిపించటం లేదు. సకల పాపాలకు తీర్థస్థానమే ప్రాయశ్చిత్తంగా మునులు చెప్పారు. కానీ ఆ తీర్థంలో ఉండి అమంగళాలను అశుభవాంఛలను మనస్సులోకి ఏమాత్రం రానివ్వకూడదు. ఇది గుర్తుంచుకో. వెళ్ళిరా. ప్రయాగ స్థానంతో పాపశుద్ధి పొంది నువ్వు స్వర్గానికి వెడతావని నాకు అనిపిస్తున్నది. దాని శక్తి అటువంటిది. ఆ తీర్థంలో తప్ప ఇతర ప్రాంతాల్లో చేసిన ఎంతటి మహాపాతకమైనా మునిగిన తక్షణమే వదిలిపోతుంది. అంతటి మహిమగలది ప్రయాగ సంగమం.
కనుక ఓ కాంచనమాలిని, నువ్వు వెంటనే బయలుదేరి వెళ్ళి త్రివేణి సంగమంలో స్నానం చేయి, పాపవిముక్తి పొందుతావు, సద్గతులు కలుగుతాయి అని రాజపురోహితుడు ఉపదేశించాడు. వెంటనే వారి పాదాలకు నమస్కరించాను. ఇంటిని, బంధువర్గాన్ని, దాసదాసీ జనాన్ని, ఆస్తిపాస్తులను తృణప్రాయంగా పరిత్యజించాను. విషయవాసనలను విషగ్రాసంలాగా వదిలేశాను. నశ్వరమైన ఈ శరీరం కోసమా ఇంతకాలము ఇన్ని పాపాలు చేశాను? ఈ దుస్సాంగత్యాల వల్ల దక్కే ఫలితమేమిటి? దారుణ నరక నివాసం. ఉడికిపోతున్న హృదయంతో త్వర త్వరగా ప్రయాగ చేరుకున్నాను. నా అదృష్టం బాగుండి అది మాఘమాసారంభం. పాడ్యమి నాడు త్రివేణి సంగమంలో సితాసిత జలంలో స్నానం చేశాను. రాక్షసోత్తమ, ఆ స్నాన మహిమ ఏమని చెప్పను. 3 రోజుల స్నానాలతో నా పాపాలన్నీ తొలగిపోయాయి. తక్కిన 27 రోజులు స్నానానికి లభించిన పుణ్య విశేషం వల్ల నాకు ఈ దేవత్వం దక్కింది. కైలాసంలో పార్వతీదేవికి ఇష్టసఖినై పరిచర్యలు చేస్తూ ఆనందిస్తున్నాను. అప్పటి నుంచి ప్రతి మాఘమాసంలోనూ నిత్యము లేదా కనీసం 3 పర్యాలైన త్రివేణి సంగమంలో స్నానం చేసి పెడుతుంటాను. ఆశ్చర్యచకితుడమై అడిగిన ప్రశ్నలన్నిటికీ సవివరంగా సమాధానాలు చెప్పాను. నీ ముఖ కవళికలు చూస్తుంటే సంప్రీతి చెందావని తెలుస్తోంది. మరి నీ కథ చెప్పి నాకు కూడా సంప్రీతి కలిగించవచ్చు కదా. నీకు అసలు ఈ భయంకర రాక్షస రూపం ఎలా వచ్చింది? ఏ దుష్కర్మకు ఫలమిది? ఈ మీసాలు, దీర్ఘదంష్టలు, మాంసభోజనము, గిరిగహ్వర నివాసము ఏమిటిదంతా? సశేషం ఇవం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చితే దయచేసి ఒక లైక్ కొట్టి మీ బంధుమిత్రులకు ఈ వీడియోను షేర్ చేయ ప్రార్థన. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మరొక్కసారి ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.